patriji కి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి టాపిక్లో మనం ఇన్ఫ్లుయెన్స్ అన్న దానిపైన మాట్లాడుకుందాం. అసలు ఈ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి, దేని పట్ల మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం, ఈ విషయాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఈ విషయాలన్నీ ఆయనతో అడిగి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
అంటే ఏ ఏ విషయాల పట్ల మనం ఇన్ఫ్లుయెన్స్ చేయబడతాం, ఏ ఏ వ్యక్తుల ద్వారా మనం ఇన్ఫ్లుయెన్స్ అవుతాం అంటారు?
ఈ భూమి మీద ఎన్ని విషయాలు ఉన్నాయో అన్ని విషయాల పట్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం.
ఓకే.
అందరి వ్యక్తుల పట్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాం. ఇది ఎలా అవుతుందంటే, ఏ ఆత్మ ఏ స్థాయిలో ఉంటే ఆ ఆత్మకు ఈక్వల్గా వచ్చేటువంటి పరిస్థితులు, మనుషులు, ఆ యొక్క పనులు, వీటన్నింటిని డిపెండ్ చేసుకొని ఆ వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు.
ఎస్. ఎస్.
ఇప్పుడు ఏ లెవెల్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారనుకో, అదే స్థాయిలో ఉండేటువంటి మనుషులు అట్రాక్ట్ అయిపోతారు.
ఓకే.
అలాగే బి అనే స్థాయిలో ఉండేటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారనుకో, ఆ బి అనేటువంటి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు వాళ్ళకి.
ఓకే.
అదే జెడ్ అనే స్థాయిలో ఉన్నారనుకో, ఆ స్థాయిలో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఏ ఆత్మ ఏ స్థాయిలో ఉంటుందో దాని రిలేటెడ్ విషయాలకి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు. ఇక్కడ ఈ ఇన్ఫ్లుయెన్స్లో ఎన్నో రకాలు ఉన్నాయి. ఉదాహరణకు మీకు తెలుసా లేదా, మనము ఏ కారణం చేత కూడాను ఇంకొకరిని చంపకూడదని.
Yes.
ఒకవేళ ఎవరైనా ఒక జిహాదీ సంస్థ వాళ్ళు వచ్చి నీకు ఒక 100 కోట్లు ఇస్తాం, ఓకే, నీ బాడీ మొత్తం బాంబులు పెట్టేసుకొని పలానా ఏరియాలోకి వెళ్ళి నిన్ను నువ్వు చంపుకొని ఒక 100 మందిని చంపు అని నీకు 100 కోట్లు డబ్బులు ఇచ్చారనుకో, నిన్ను నువ్వు చంపేసుకుంటావా?
లేదు, చంపుకోను.
కానీ అలా చేసేవాళ్ళు ఉన్నారా లేదా?
ఉన్నారు.
అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆత్మ ఆ స్థాయిలో ఉండేటువంటి మనుషులు చెప్పినప్పుడు వింటారు.
ఎస్.
నువ్వు వినట్లేదు ఎందుకని? నువ్వు వినట్లేదు ఎందుకని?
ఎందుకంటే నేను ఆధ్యాత్మికంగా నా ఒక మైండ్ని నేను తయారు చేసుకున్నాను.
నువ్వు ఆ స్థాయిలో లేవు, దానికి మించిన స్థాయిలో ఉన్నావు.
లేను. ఎస్.
ఓకే, ఎవరన్నా వచ్చి నీకు ఒక 200 కోట్లు ఇస్తా, నువ్వు ఆత్మహత్య చేసుకొని చచ్చిపో అంటే చచ్చిపోతావా?
చచ్చిపోను.
ఎందుకు చచ్చిపోవు?
ఎందుకంటే ఆ స్థాయిలో నేను హయ్యర్ స్టేట్లో ఉన్నాను.
అంటే ఏ హయ్యర్ స్టేటు ఏముంది నీకు అంతగానో హయ్యర్ స్టేటు?
అంటే ఈ చనిపోవాలి, చచ్చిపోవాలి అన్నది ఈ ఒక లోవర్ స్టేట్ ఒక ఆలోచన.
ఇంకా మనం జీవించాలి, 10 మందిని ఇంకా మన పట్ల అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అన్నది అది ఒక హైయర్ స్టేట్ ఆఫ్ ఆలోచన.
కానీ నువ్వు చచ్చిపోతే 200 కోట్లు వస్తుంది కదా నీ ఫ్యామిలీకి, చచ్చిపోవచ్చు కదా మరి.
అది అలా అని అనుకోవట్లేదు నేను.
ఆ స్థాయిలో మనం లేము.
ఎస్.
ఓకే, ఏ 200 కోట్లు కాదు, 2 రూపాయలు కూడా లేకోకుండా చచ్చిపోతున్నారు చాలామంది ఆత్మహత్య చేసుకొని.
ఎస్.
అవునా కదా? అంటే డిపెండ్స్ ఆన్ మన యొక్క ఆత్మ స్థాయి మీద ఆధారపడి ఉంటుంది ఇదంతా. బుద్ధుడు ఉన్నాడు, ఆయన భిక్షాటన చేస్తూ చేస్తూ స్వయంగా వాళ్ళ రాజ్యానికే వస్తాడు. ఒకసారి వాళ్ళ ఫాదర్ వేడుకుంటాడు, నాయనా నీ కాళ్ళు మొక్కుతా, దయచేసి ఈ రాజ్యంలో మాత్రం అడుక్కోవద్దు, నువ్వు భిక్షాటన చేయొద్దు, నీకు ఎంతమంది కావాలంటే అంతమందికి నేను ఫుడ్ పెడతా, ఓకే, నీకేం కావాలంటే అవన్నీ చూసుకుంటా, నీదే కదరా నాయన రాజ్యం, నువ్వు వచ్చి ఈ రాజ్యంలో అడుక్కుంటే ఎట్లా, భిక్షాటన చేస్తే ఎట్లా, స్వయంగా రాజు కొడుకువి నువ్వు.
ఎస్. ఎస్.
ఇవన్నీ వాళ్ళ ఫాదర్ వేడుకుంటాడు బుద్ధుణ్ణి. బుద్ధుడు ఊరికే చిరునవ్వు నవ్వుతాడు అంతే. బాహ్యమైన కళ్ళకి అది అడుక్కోవడంలాగా కనిపిస్తుంది.
ఎస్.
ఓకే, నీ చూపుకు అది ఒక అడుక్కోవడంలాగా కనిపిస్తుంది ఆ బొచ్చ పట్టుకొని. బుద్ధుడికి అది అడుక్కోవడం కాదు, అది తనను తాను ఎప్పుడు సెల్ఫ్ చెక్ చేసుకోవడం అది.
ఎస్.
ఓకే, తన అవేర్నెస్ కానీ, తన ఎనర్జీ కానీ, తను చేసేటువంటి కర్మల పట్ల కానీ ప్రతిదీ తనకు ఒక కొలమానం అది. ఎంతోమంది ఆయన తిడతారు, మంచి యంగ్ ఏజ్లో ఉండేటువంటి వాళ్ళందరికీ గుండు కొట్టించి అందరిని అడుక్కోమని చెప్తున్నావు, వీళ్ళు పని చేయని సోమరిపోతుల్లాగా తయారు చేస్తున్నావు, ఇదేదని చాలామంది మాట్లాడతారు బుద్ధుడిని.
ఎస్.
కానీ బుద్ధుడు ఈ ప్రపంచానికి ఎంత మేలు చేస్తున్నాడు అన్నది ఆ లోయర్ థాట్లో ఉన్నటువంటి మనుషులకు తెలియదు. ఈవెన్ వాళ్ళ ఫాదర్కి తెలీదు.
ఎస్.
ఎవరికి అర్థమవుతుంది? ఒక బుద్ధుడు స్థాయిలో ఆలోచించే వాళ్ళకే అర్థమవుతుంది అది. ఆ ఆత్మ ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. బుద్ధుడికి అంత పెద్ద రాజ్యం, భార్య, బాబు, అంత పెద్ద పరివారం, తన కింద సైన్యం అంత పెట్టుకొని బుద్ధుడి కంటే ఎవరే ఇక్కడ గొప్ప లేరుగా.
ఎస్.
ఉదాహరణ చెప్తున్నా.
అవును.
అంటే ఆ స్థాయిలో ఉండి అంత గొప్ప స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆ స్థాయిని అర్థం చేసుకోవాలంటే మన ఆత్మస్థాయి కూడా ఆ లెవెల్లో ఉంటే తప్ప బుద్ధుడు అనేటువంటి ఆ వ్యక్తి మనకు అర్థం కాడు.
ఓకే.
భౌతిక కళ్ళకి ఏం కనిపిస్తుంది అంటే తన వెనకాల కొంతమందిని వేసేసుకొని అడుక్కుంటున్నాడు, వాళ్ళని అడుక్కోమని చెప్పి సోమరిపోతులు తయారు చేస్తున్నాడు. నిజం, ఆ వర్డ్స్ కూడా నిజమే. ఎందుకంటే వాళ్ళ ఆత్మస్థాయికి అర్థమవుతుంది అది, దానికి ఎవరేం చేయలేరు.
ఎస్.
ఏదైనా మనం అర్థం చేసుకోవాలి అంటే ఆ స్థాయిలో మనం ఉండగలగాలి. ఇంపార్టెంట్ థింగ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బుద్ధుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో
ఎస్.
ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఎంతో అద్భుతాలు జరిగాయి ఈ భూమి మీద,
ఎస్.
ఎన్నో ఆవిష్కరణలు జరిగాయి.
ఎన్లైటన్మెంట్కి సంబంధించినటువంటి ఎంతో ఆ బ్రహ్మజ్ఞానం ఈ భూమండలానికి ఇవ్వబడింది బుద్ధుడి ద్వారా.
ఎస్.
ఆ యొక్క బుద్ధ సంఘం ద్వారా ఎప్పుడో 2500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక చరిత్ర. కానీ ఈ రోజుకు అది కంటిన్యూ అవుతోంది.
ఎస్.
అంటే ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానం అది, అవునా కదా? ఎంత అద్భుతమైనటువంటి టీచింగ్స్, బుద్ధ టీచింగ్స్.
ఎస్.
ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది సత్యాన్వేషకులకు అది ఒక అద్భుతమైనటువంటి వరమైంది. ఓకే, ఆయన యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంతగానో ప్రభావం చూపింది ఈ యొక్క డిసైపుల్స్ మీద కానీ, ఈ యొక్క భారతదేశం మీద కానీ ఎంతో ప్రభావం చూపించింది.
ఎస్. ఎస్. ఎస్.
ఓకే, అంటే ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏ స్థాయిలో ఉన్నటువంటి ఆత్మలకు ఆ స్థాయి యొక్క ఇన్ఫ్లుయెన్స్కి వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ఇప్పుడు స్వయాన బుద్ధుడి ఫాదర్ వచ్చి నాయన నువ్వు అలా చెయ్యకు అంటే బుద్ధుడు ఏమైనా చేయకోకుండా ఉన్నాడా? ఆయన చేయాల్సిన పని ఆయన చేసినాడు.
చేశారు. అవును.
బుద్ధుడు ఫాదర్ చెప్పినట్లు ఆయన ఏం వినలేదు, బుద్ధుడేం వినలేదు.
ఎస్.
ఎందుకంటే వాళ్ళ ఫాదర్ స్థాయి, వాళ్ళ ఆత్మస్థాయి, ఆ స్థాయి ఆయనది, ఈయన స్థాయి ఈయనది.
ఎస్.
అట్లానే ప్రహ్లాదుడు ఉన్నాడు. ఆయన నోరు తెరిస్తే ఏమంటాడు? నారాయణ మంత్రం జపిస్తాడు.
ఎస్.
తండ్రి హిరణ్యకశ్యపుడు అసలు నారాయణ అనే పదం వింటేనే మండిపోతుంటాడు. ఓకే, హిరణ్యకశ్యపుడు ఎంతో మూర్ఖంగా చిన్న పిల్లాడు, ఇతడు నా కొడుకు అని కూడా చూడకుండా రకరకాలుగా చంపాలని ప్రయత్నం చేస్తుంటాడు.
ఎస్. ఎస్.
హిరణ్యకశ్యపుడు స్థాయిలో ఆయన చేసేది ఆయన కరెక్ట్. కానీ ఆ యొక్క ప్రహ్లాదుడు నోరు తెరిస్తే నారాయణ మంత్రమే జపిస్తాడు, అవునా కదా?
ఎస్.
అంటే ఇక్కడ స్వయాన తండ్రి అది చెప్పొద్దు నాన్న అని వేడుకుంటాడు. నారాయణ మంత్రాన్ని నువ్వు జపించద్దు, నాకు శత్రువు ఆ నారాయణుడు అంటాడు హిరణ్యకశ్యపుడు.
ఎస్. కరెక్ట్.
కానీ ప్రహ్లాదుడు ఏమంటాడు? అంతటా ఉండేది ఆయనే కదా అంటాడు. సర్వంతర్యామి ఆయన అయినప్పుడు నేను నారాయణుని జపించకపోతే ఎవరిని జపిస్తానంటాడు.
ఎస్.
ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఇక్కడ ప్రహ్లాదుడికి?
నారాయణది.
నారాయణుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
ఎస్.
అది జ్ఞానానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ అది. ఓకే, హిరణ్యకశ్యపుడిది మూర్ఖత్వానికి పరాకాష్ట, అజ్ఞానానికి పరాకాష్ట అది.
ఎస్. ఎస్.
కానీ ఆ ఆత్మస్థాయికి అది కరెక్ట్. ఇన్ఫ్లుయెన్స్ అన్నది రెండు రకాలు. ఒకటి జ్ఞానవంతమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్, ఒకటి జ్ఞానం లేని ఇన్ఫ్లుయెన్స్, అజ్ఞానపూరితమైన ఇన్ఫ్లుయెన్స్.
ఎస్.
మనము ఈ జ్ఞానవంతమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ మనల్ని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కేలా చేస్తుంది.
ఎస్.
ఈ అజ్ఞానపూరితమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ అనేది మనల్ని అధోపాతాళానికి తీసుకెళ్ళిపోతుంది, మహాలోయలో పడేస్తుంది అది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమైతే ఉందో పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ఫ్రెండ్స్, సమాజంలో ఉన్న వాళ్ళు, ఆఫీస్కి వెళ్తే ఆఫీస్, లేదా బిజినెస్లో ఉంటే బిజినెస్, ఎంతో మందిని కలుస్తాం కదా, ఎన్నో రకరకాల ఇన్ఫ్లుయెన్స్లు వస్తూ ఉంటాయి. కానీ అది ఏది మంచిది ఏది చెడ్డది అన్నది ఎలా తెలుసుకోవాలి ఒక సగటు మానవుడు?
మనకు హాని చేసే ఏ ఇన్ఫ్లుయెన్స్ అయినా చెడ్డదే.
ఓకే.
మనం ఆనందంగా లేని ఏ ఇన్ఫ్లుయెన్స్ అయినా చెడ్డదే. అది ఏదైనా కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, దాన్ని ఇవి అవి అని చెప్పడానికి లేదు.
ఓకే.
మనం ఆనందంగా ఉంటున్నామా? మన లోపల భయం లేకుండా జీవించగలుగుతున్నామా?
ఎస్.
మన శక్తి 100 రెట్లు ఎక్కువ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మన శక్తి ఏమైనా నిర్వీర్యం అయిపోతుందా? ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఈ భూమి మీద విచిత్రమైన విషయం ఏంటంటే 90% నెగిటివ్ ఇన్ఫ్లుయెన్సే పనిచేస్తుంది.
ఓకే.
90%. 10% కూడా ఉన్నారో లేదో పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు. నెగటివ్ ప్రాపగండ చేసేవాళ్ళు కానీ, నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు కానీ 90% ఉన్నారు. అంటే అర్థం ఏంటి? 90% ఆ స్థాయిలో ఉండేటువంటి ఆత్మలు ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
పొద్దున్న లేస్తే వీడిట్ట వాడిట్ట, ఓకే, వీళ్ళు ఈ విధంగా చేశారు, వాళ్ళు ఆ విధంగా చేశారు, వీళ్ళు అవి తెచ్చుకున్నారు, వీళ్ళు ఇవి తెచ్చుకున్నారు, అసలు సంబంధం లేని విషయాలను మాట్లాడుతుంటారు చాలామంది. సంబంధం లేని విషయాలన్నింటిలోకి వేలు పెడుతూ ఎదుటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ, వీడు ఆనందంగా ఉండక ఎదుటి వాళ్ళని ఆనందంగా ఉండనీయక ఒక అస్తవ్యస్తమైనటువంటి జీవితాల్లో జీవిస్తూ ఉంటారు చాలామంది.
ఎస్.
తర్వాత ఇళ్ళల్లో అబ్జర్వ్ చేసినప్పుడు అత్త కోడళ్ళు పెళ్ళైన కొత్తలో చాలా బాగుంటారు. తర్వాత కొద్ది రోజులకి ఏమవుతుంది, అత్తనైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, లేదా కోడలనైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
ఎస్.
వీళ్ళిద్దరు కొట్టుకు చేస్తుంటే చూసి ఆనందిస్తూ ఉంటారు. ఓకే, ఇంటింటి రామాయణం ఇంతింత కాదయా అని ఉంది కదా.
ఎస్.
సో దాని ప్రకారం వాళ్ళ జీవితాల్లో వాళ్ళు కొట్టుకుపోతూ ఉంటారు. 2, 3, మనము పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలలో చూసినప్పుడు ఇవి చాలా భయంకరంగా ఉంటాయి.
ఎస్.
ఓకే, ఈ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అన్నది చాలా నెగిటివ్ వేలో చాలా ఎక్కువగా ప్రభావితం అవబడుతూ ఉంటారు. ఇది చాలా మోర్ డేంజరస్. ఎప్పుడు కూడా ఏదైనా మనం ఏ వ్యక్తి విషయాలను అతను చెప్పేటప్పుడు మనల్ని ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్నామా అనేటువంటిది ఎప్పుడు ఎరుకలో ఉండి ఆలోచించాలి.
ఎస్.
అది ట్రూత్ అయితే తీసుకోవాలి. ఓకే, ట్రూత్ కానిది ఏదైనా దాన్ని వదిలేయాలి.
అదర్వైజ్ దాని కాన్సిక్వెన్సెస్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఎస్.
నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అన్నది మన జీవితంలో వినాశకరమైన పరిస్థితులను తెస్తుంది. వినాశకరమైనటువంటి ప్రభావాలను మన లైఫ్లో మనం అవి చూపిస్తాయి.
ఎస్.
అది మోర్ డేంజరస్. ఓకే, మనిషి బతికుంటాడు అంతే, కానీ లోపలంతా జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతూ ఉంటుంది. నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మనుషులు జస్ట్ చూడ్డానికి అలైవ్గా ఉంటారు, కానీ లోపల ప్రతి క్షణం భయంతో చస్తూ బతుకుతూ ఉంటారు.
ఎస్.
కాబట్టి నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అన్నది చాలా దారుణమైనటువంటి థింగ్ ఇది. దీని నుంచి మనకు బయటపడాలంటే ఏకైక సొల్యూషన్ విజ్డమ్. మనం చక్కగా మన నాలెడ్జ్ను గెయిన్ చేస్తూ దాన్ని విజ్డమ్గా కన్వర్ట్ చేసుకుంటూ ఉండాలి మన లైఫ్లో ఆచరిస్తూ. అప్పుడే మనం దాని నుంచి బయటకు రాగలం.
ఎస్.
ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అంతెందుకు చాలామంది మనం మూవీలో చూపించినట్లు బయట కూడా వ్యక్తులు ఉన్నారు, డబ్బులు ఇస్తే పోయి కొడతారు, డబ్బుల కోసం ఇంకొక వ్యక్తిని పోయి కొడతారు.
ఎస్.
ఓకే, అంటే డబ్బు అనే దానికి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు వీళ్ళు. అంటే ఏ పని చేస్తున్నాము ఏంటి, ఇప్పుడు వాడు పోయి కొడతాడు, వాడి జీవితంలో వాడు పొందే కష్టాలు, లా ఆఫ్ కర్మ అనేది ఒకటి ఉంది కదా, ఎంత నెగిటివిటీ అది.
ఎస్. కరెక్ట్.
తర్వాత మీడియాలో ఇప్పుడు కొన్ని విషయాల్ని ప్రాపగండా చేస్తారు. మంచి విషయాల్ని ప్రాపగండా చేసినప్పుడు చాలా మంచి జరుగుతుంది.
ఎస్.
అదేవిధంగా నెగిటివ్ ప్రాపగండా చేసినప్పుడు దాని ఇన్ఫ్లుయెన్స్ ఎంత ప్రభావం చూపిస్తుంది.
Correct.
At the same time ఆ ఛానల్కి కూడా దాని లా ఆఫ్ కర్మ అనేది వర్తిస్తుంది. చాలా సఫర్ అవుతారు తర్వాత.
ఎస్.
ఎప్పుడైనా మనం ఏదైతే చేస్తున్నామో అది మనం తిరిగి పొందుతాం, అది ఎటువంటిదైనా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం నడుచుకుంటూ ఉండాలి.
ఎస్.
ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళది తప్పే కాదంట నేను. ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్నారో వాళ్ళది తప్పు. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, అది మనం ఎంత పర్సంటేజ్ తీసుకోవాలి అన్నది మన యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు హిరణ్యకశ్యపుడు చెప్తున్నాడు, నువ్వు హిరణ్యకశ్యపుడిని నువ్వు జపించు, నారాయణ మంత్రాన్ని జపించొద్దని చెప్పాడు.
ఎస్.
ప్రహ్లాదుడు ఏమైనా విన్నాడా? ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడా?
లేదు.
మరి అంటే నువ్వు ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉండాలంటే దాని తగ్గ జ్ఞానం ఉండాలి.
ఎస్.
ఓకే, ఈరోజు ఎన్నో రకాల ఐఎస్ఐఎస్ లాంటి సంస్థలు కానీ, మన ఉగ్రవాద సంస్థలు కానీ, జిహాదీలు లాంటివి అన్నీ ఏకంగా తమను తాము చంపేసుకుంటారు వాళ్ళు, ఇతరులను చంపేయడం కోసం.
ఎస్.
అది నిజంగా విజ్డమా?
కాదు.
ఒక రియల్ విజ్డమ్ అంటూ ఉందనుకో, వాళ్ళు అలా చేస్తారా? అంటే ఒక వ్యక్తి వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు కదా, ఆ వ్యక్తి ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల వీళ్ళందరూ దాన్ని పాటిస్తున్నారు.
ఎస్.
అలానే ప్రశాంతమైనటువంటి ఇంట్లో ఎవరో ఒకరు వస్తారు, ఏదో ఒక విషయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, భార్యకో భర్తకో అత్తకో కోడలకో ఎవరికో ఒకరికి జుట్లు జుట్లు పడుకొని కొట్టుకొని చచ్చిపోతుంటారు వాళ్ళు.
ఎస్. ఎస్.
సో చూసి ఆనందిస్తూ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్. ఇవన్నీ మన సొసైటీలో మన చుట్టూ జరుగుతూ ఉన్న విషయాలు.
ఎస్.
కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్తే వాళ్ళు చెప్పేటువంటి విషయాల పట్ల ఎంతో ఎరుకతో ఉండాలి. ఎప్పుడు ఏ విషయాలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. ఆల్వేస్ మనం న్యూట్రల్గా ఉండాలి. ఆల్వేస్ మనం దాన్ని తీసుకునే విధానం చాలా ఎరుకతో తీసుకోవాలి.
ఎస్.
అండ్ అది ట్రూతా కాదా అన్నది ఎప్పుడు ఆలోచించాలి. అది ట్రూత్ అయినప్పుడు మనం చక్కగా వినొచ్చు, దాన్ని ఆచరించవచ్చు.
ఎస్.
ఆ ట్రూత్ కాకుండా రిమైన్ ఏదున్నా దాన్ని పక్కన పడేయాలి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సార్, మీరు కొన్ని ప్రీవియస్ సెషన్స్లో కొన్ని చెప్పారు, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆ ఫిల్టర్ చేసుకుని మాట్లాడాలి అనేసి అన్నారు. అలా ఇన్ఫ్లుయెన్స్ అంటే మన విషయాలు వినడం ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ద్వారా కూడా మనకు కొన్ని ఫిల్టర్స్ లాగైనా మనకి ఏమైనా ఉంటాయంటారా? అలా ఉంటే కొన్ని టిప్స్ చెప్తారా?
ఇప్పుడు కరోనా టైం తీసుకో ఎగ్జాంపుల్కి.
ఎస్.
కరోనా టైంలో ఆల్రెడీ ఒక వైరస్ అనేది వచ్చింది, దానివల్ల చనిపోతున్నారు అన్నది మనం విన్నాం.
ఎస్.
ఓకే, చనిపోయిన వాళ్ళని చూసాం. కానీ పదే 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 మనం టీవీలో దాన్ని చూస్తూ ఉండడం వల్ల అలా చూసి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్. భయంతో.
భయానికి హార్ట్ ఫెయిల్ అయ్యి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కరోనాతో చచ్చిపోయిన వాళ్ళు కాదు వీళ్ళు, భయానికి గురయ్యి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు.
ఓకే.
చాలామంది చాలా రకాలుగా భయాలతో చనిపోయారు కరోనా టైంలో.
Yes.
కారణం ఏంటంటే మనం ఏం తీసుకుంటాం, ఏం రిసీవ్ చేసుకుంటాం అన్నది ఇంపార్టెంట్. దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ అంతగా ఉంటుంది. అందుకే నెగటివ్ పీపుల్తో ఎప్పుడు మనం జర్నీ చేయకూడదు.
ఎస్.
నెగటివ్ పీపుల్ని అసలు మన పక్కన ఉంచకూడదు. నెగటివిటీ ఉన్నటువంటి పర్సన్స్ని మన చుట్టూ ఉన్నటువంటి ఎరీనాలో ఎప్పుడు ఉంచకూడదు. మన ఆరాలో కానీ మన ఎథరిక్లో కానీ వాళ్ళు రాకూడదు.
ఎస్.
ఇది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఓకే, ఇప్పుడు ఒక 6 నెలలు తిరిగితే వీళ్ళు వాళ్ళు అవుతారని ఒక సామెత ఉంది. అది సామెత కాదు, అది వాస్తవం.
Yes.
ఎందుకంటే ఆ ఎనర్జీ ఎప్పుడు దాని ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆల్వేస్ నెగటివ్ పీపుల్ తోటి మనం ఎప్పుడు దగ్గరలో ఉండకూడదు. నెగటివ్ ఆలోచనలు కానీ, నెగటివ్ ఎమోషన్స్ కానీ, నెగటివ్ నమ్మకాలు ఉన్నటువంటి వాళ్ళు కానీ, మాట్లాడితే నెగటివ్ మాట్లాడేటోళ్ళ దగ్గర కానీ పొరపాటున కూడా ఉండకూడదు.
Yes.
కావాలంటే నీ సర్వ ఆస్తులన్నీ వాళ్ళకు దారాదత్తం చేసి పక్కకు రావాల.
Yes.
కానీ 90% చేసేది ఏంటో తెలుసా? ఆల్వేస్ ఈ నెగటివిటీ ఉన్నటువంటి వాళ్ళతోనే అందరూ చక్కగా జర్నీ చేస్తుంటారు. కాబట్టి వీళ్ళు కూడా తెలియకుండానే ఆ నెగటివ్లో పడి కొట్టుకుపోతుంటారు.
అంటే పాజిటివ్ అన్నది అంత అట్రాక్టివ్గా అనిపించదు జనాలకి. ఈ నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అన్నది చాలా మందికి ఎక్కువ ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటారు అలాగా?
ఎందుకంటే రసవంతంగా ఉంటుందండి.
ఓకే.
వాడి గురించి వీడి గురించి నానా చెత్త మాటలు మాట్లాడుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. వాడు ఉన్నాడు, వాడు అసలు ఎంత పనికిరాని మనిషి తెలుసా అండి నీకు అంటే ఆనందం వస్తుంది. వాడు ఒక మంచోడు అని చెప్తే ఏం ఆనందం వస్తుంది? ఓకే,
అంటే వీళ్ళ యొక్క ఆత్మస్థాయి అంత దిగజారిపోయిందని చెప్పుకోవచ్చా అలాంటివి వింటున్నారంటే?
అంతే కదా, అంతే కదా.
ఎస్.
ఏ ఆత్మ ఏ స్థాయిలో ఉంటే ఆ ఆత్మ ఆ విషయాలను వినడానికి ఇష్టపడుతుంది.
ఎస్.
ప్రహ్లాదుడికి ఏకంగా నిప్పుల్లో కాల్చినా, ఏనుగుతో తొక్కిచ్చినా, ఏం చేసినా నోరు తెరిస్తే నారాయణ అని జపించాడు తప్ప హిరణ్య కశ్యప అని ఏం జపించలే. ఆయన ఆత్మస్థాయి అది.
ఎస్.
ఇక్కడ మనమేం మాట్లాడుతున్నాం? నోరు తెరిస్తే పొద్దున్న లేస్తే ఏం మాట్లాడుతున్నాం? వీడిట్ట, వాడిట్ట, పలానోడిట్లా, ఈమె ఇట్లా, ఆమె అట్లా. పొద్దున్న లేస్తే ఇదే రంపే కదా, ఇదే కంపే కదా మాట్లాడేది.
ఎస్.
సో వాళ్ళ లెవెల్ అది, వాళ్ళ ఆత్మస్థాయి అది. ఓకే, అందుకే మనం ఏం చేయాలి, ఎవరు ఏ స్థితిలో ఉన్నా ఆ ఆత్మస్థాయిలో నుంచి వాళ్ళు ఇమ్మీడియట్గా బయటికి రావచ్చు.
ఓకే.
జస్ట్ దీని మీద ఒక ఎరుక ఉంటే చాలు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ కూడా ఎవరికి అందాలో వాళ్ళకే అందుతుంది. అది మారాలనుకునేటువంటి వాళ్ళు మారతారు.
ఎస్. ఎస్.
ఓకే, వాళ్ళే చూడగలుగుతారు కూడా, వేరే వాళ్ళు చూడాలనుకున్నా చూడలేరు అది. ఎందుకంటే దానికి తగిన అర్హత అనేది ఉండాలి.
ఎస్.
ఈ భూమి మీద ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఎస్.
అయితే ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళది తప్పేం కాదు. ఎవరైతే వింటున్నారో వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఉండాలి, వాళ్ళు చాలా ఎరుకతో జీవించాలి.
Okay.
వాళ్ళు ట్రూత్ పట్ల వాళ్ళు దృష్టి నిలిపితే ఇట్లాంటి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఏం చేయలేరు వాళ్ళని.
ఎస్.
ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళది తప్పే లేదు.
ఓకే.
ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ కాబడుతున్నారో వాళ్ళదే తప్పు. నీ లైఫ్ నీ ఇష్టం, నీకెప్పుడు ఒక చాయిస్ ఉంది.
ఎస్.
చాలామంది ఏం చేస్తుంటారో తెలుసా, మా నాయకుడు ఏం చెప్తే అదే చేస్తూ ఉంటాడు. ఫస్ట్ ఆ నాయకుడు మంచోడో కాదో చూసుకోవాలి.
కరెక్ట్.
ఆ నాయకుడు చెప్పేటువంటి విషయాలు వినడం వల్ల నా సెల్ఫ్, నా యొక్క సోల్ ఎదుగుతుందా దిగజారిపోతుందా చెక్ చేసుకోవాలి.
ఎస్.
కొంతమంది అంటుంటారు, నా వెల్విషర్ ఇతను చెప్పినట్లే నేను చేస్తాను. ఇంతకు ఆ వెల్విషరు ట్రూత్తో కనెక్ట్ అయి ఉన్నాడా లేదా చూసుకోవాలి. ఆ వెల్విషర్ చెప్పే విషయాలు వింటుంటే మనం ఆనందంగా ఉంటున్నామా, ఓకే, ఎనర్జైజ్ అవుతున్నామా, ఓకే, భయరహితంగా జీవిస్తున్నామా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి, తెలిసిపోతుంది.
ఎస్. ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే ఇక్కడ భౌతికంగా చూస్తే కనుక చాలామంది ఈ ఫిల్మ్ స్టార్స్ కానీ, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, ఇలాంటి వాళ్ళు కూడా మన జీవితంలో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు చెప్పేదాన్ని కూడా వీళ్ళు కరెక్ట్గా చెప్తున్నారా లేదా అని అది కూడా మనం బాగా రీసెర్చ్ చేసి వాళ్ళు చెప్పిందా కరెక్టా కాదా అనేది మనం చూసుకోవాలంటారా?
చూడు, ఎవరైనా సరే ఇప్పుడు ట్రూత్ అనేది వాళ్ళల్లో ఉందా లేదా అన్నది చూసుకోవడం ఇంపార్టెంట్.
ఎస్.
అది ఫస్ట్ పాయింట్. ఏ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడినా మనల్ని నెగటివ్ వైపు తీసుకెళ్తుందంటే అది సరికానిది, Positive వైపు తీసుకెళ్తుందంటే అది అద్భుతమైంది.
Yes. ఎస్.
అది మనం అక్కడక్కడ దాంతో మనం ధృవీకరించవచ్చు.
ఎస్.
అండ్ మోరోవర్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళది తప్పు కాదు, ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే అవుతున్నారో వాళ్ళదే తప్పు.
ఎస్.
ఉదాహరణకు ఒకటి చెప్తా. ఒక పర్సన్ నా దగ్గరకు వచ్చారు. వచ్చి ఆ పర్సన్ నాతో ఏం చెప్పాడంటే, నీ గురించి చాలా నెగిటివ్గా అనుకున్నా నేను, ఆ విధంగా నెగిటివ్గా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసింది కూడా నీ పక్కనున్న వ్యక్తి అని చెప్పాడు. నాకు అర్థం కాలేదు రొంచేపు. ఇంతకు నువ్వేమి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యావు, ఇంతకు చెప్పిన వ్యక్తి నీకేం చెప్పాడు అని చెప్పా, అడిగా.
ఓకే.
అడిగితే దాని వెనుక ఒక 2 సంవత్సరాల జర్నీ ఉందంట చూడు. 2 సంవత్సరాల నుంచి వీడికి నెగిటివ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాడు. ఎవరు? నా పక్కనున్న వ్యక్తి.
ఓకే.
ఆ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అయ్యింది ఎవరు? నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఒకానొక రోజు రియలైజ్ అయ్యాడు. అంటే వాడికి రియలైజ్ అవ్వడానికి 2 సంవత్సరాలు పట్టింది.
ఓకే.
ఆ ఆత్మ స్థాయి ఎలా ఉంది అది. ఆ ఆత్మకు 2 ఏళ్ళు పట్టింది రియలైజ్ అవ్వడానికి.
ఓకే.
ఓకే, నేను చెప్పా, ఎవరైతే నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశారో వాళ్ళది తప్పే లేదు. ఎందుకంటే ఆ ఆత్మ ఆ పనే చేయగలదు. ఆ ఆత్మ ఆ స్థాయి అలాంటిది, ఆ జ్ఞానం అలాంటిది.
ఎస్.
ఓకే, తప్పెవరిది? నీది. నీ బుద్ధి ఏమైంది? నీ జ్ఞానం ఏమైంది? నీకంటూ విజ్డమ్ లేదా?
ఎస్.
నీ తలకాయ పనిచేయలేదా? ఏ మనిషి ఎలాంటి వాళ్ళన్నది నీకు తెలీదా? ఎవరు ఎలా బిహేవ్ చేస్తున్నారన్నది ఆ మాత్రం నీకు తెలీదా?
ఎస్.
ఇవే క్వశ్చన్స్ అతను అడిగాను. ప్లీజ్ సారీ, దయచేసి నన్ను క్షమించు. అంటే ఇక్కడ అర్థం ఏమైంది? సత్యం ఎప్పుడైనా గెలుస్తుంది. సత్యం ఏవ జయతే, సత్యమేవ జయతే.
ఎస్.
సత్యం అన్నది ఎప్పుడు గెలుస్తుంది. నేను ఆఫీస్లో సహజంగా కఠినంగా ఉంటాను. పనులు సరిగ్గా జరగనప్పుడు నేను సహజంగా కఠినంగా ఉంటాను.
ఎస్.
అలా కఠినంగా లేకపోతే అవ్వాల్సిన పనులు జరగవు నాకు. ఓకే, సిస్టమ్ ఒక అలైన్మెంట్లో ఉండాలి.
ఎస్.
ఓకే, కఠినంగా ఉంటాం. అట్లనే ఏ వ్యక్తుల పట్ల కఠినత్వం అనేది నా లోపల ఉండదు. ఆ విషయం వరకు అయిపోయింది అంతే, ఆ సబ్జెక్ట్ క్లోజ్ అది. నేను మళ్ళీ అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఇవే విషయాల్ని కొన్నింటిని బాగా పెద్దగా ప్రొజెక్ట్ చేసి ఎంత నెగటివ్ చేయకూడదో అంత నెగటివ్ దానికి 100 రెట్లు చేశారు. ఓకే, నెమ్మది నెమ్మదిగా అందరు రియలైజ్ అవుతూ వచ్చారు.
ఎస్.
ఇప్పుడు చేసిన వాడు ఏమైపోయాడు? ఇన్ఫ్లుయెన్స్ చేశాడు కదా, చేసిన వాడు ఏమైపోయాడు?
ఎస్.
వాడు పెద్ద ఎదవైపోయాడు. అవునా కదా?
అవును.
కాబట్టి ఆల్వేస్ మనం మళ్ళీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళది తప్పు కాదు, ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటువంటి వాళ్ళదే తప్పు.
ఎస్.
మన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించాలి, మన ఎరుకను ఉపయోగించాలి, మన బుద్ధిని ఉపయోగించాలి.
ఎస్.
వీటన్నింటిని ఉపయోగించినప్పుడు మనం బయటకు వచ్చేస్తాం.
ఎస్.
నేను లోపల ఏం కలిగి ఉంటే అదే ఎదుటి వ్యక్తికి వస్తుంది. కాబట్టి మనము ఎవరైతే వింటున్నారో వాళ్ళు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి.
ఎస్.
మనం ఏం వింటున్నాం, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వినాలా వద్దా, అది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఇది వినాలా వద్దా ఫస్ట్ పాయింట్. 2, నువ్వు విన్నావు, సరైందా సరికానిదా, సరి అయినది ఎస్ తీసుకో, సరికానిది వదిలేయి. ఇవి గనక చేయకపోతే నీ జీవితం కుక్కలు చింపిన విస్తారం అవుతుంది.
ఎస్.
ఒక మాటలో చెప్పాలంటే ఎవడో ఏదో చెబితే నీ శరీరము, నీ మనస్సు, నీ బుద్ధి, నీ ఆత్మ దానికి ప్రభావితం చెందితే నీ ఎంటైర్ శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ అన్నింటినీ ఆ పక్కనోడు ఉపయోగించుకుంటున్నాడు.
ఎస్. Yes.
నువ్వెక్కడుంది నీకు ఓనర్షిప్? నువ్వు ఒక వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో నువ్వు బతుకుతున్నావు. నువ్వు బతికే బతుకు నీ లోపల నీ ఆత్మ ఎంత దిగజారిపోతుంది, అర్థమైందా?
ఎస్.
ఎంత పనికిరాని జ్ఞానాన్ని మనం తీసుకుంటున్నాం, దానివల్ల ఎంత డ్యామేజ్ జరిగిపోతుంది.
ఎస్.
కాబట్టి వర్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. చెప్పేటోడు ఎప్పుడు చెప్తూనే ఉంటాడు వాడు ఎవడైనా కానీ ఆ చెప్పిన విషయాలు ఏది మనం తీసుకోవాలా, ఏది మనం తీసుకోకూడదు అనేది మన మినిమం కామన్ సెన్స్.
ఎస్.
అది నీకు మినిమం కామన్ సెన్స్ కూడా లేకోకుండా నువ్వు జీవించే జీవితం ఎంత దరిద్రపు జీవితం అది, అవునా కదా?
అవును. ఎస్.
మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా.
ఎస్.
ఎంతమంది మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంటారో తెలుసా? మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ సందర్భంగా ఈ యొక్క ఎపిసోడ్ చూసేటువంటి ప్రేక్షకులకు చెప్పే విషయం ఏంటంటే, మన చుట్టూ ఎంతోమంది మనుషులు ఉంటారు. ఏ ఆత్మస్థాయిలో ఉన్న వాళ్ళు ఆ ఆత్మస్థాయిలో వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ మన బుద్ధి, మన జ్ఞానాన్ని మనం ఉపయోగించాలి. లోపల దుఃఖంతో బాధతో ఉన్నవాడు ఆ యొక్క మాటలే మాట్లాడుతుంటాడు. వాడు ప్రేమకు సంబంధించిన మాటలు మాట్లాడలేడు. ఒక డిస్టర్బ్డ్ లైఫ్ని లీడ్ చేసేవాడు డిస్టర్బ్డ్ విషయాలే మాట్లాడుతుంటాడు, ఆనందమైన విషయాలు మాట్లాడలేడు.
ఎస్.
ఎవరైనా మనతో ఏదైనా మాట్లాడినప్పుడు విన్నారు, సరి అయినవా సరికానివా, ఏది ట్రూత్ దాన్ని తీసుకోవాలి, మిగతాది వదిలేయాలి. అదర్వైజ్ ఎన్నో రకాల కాంప్లికేషన్స్ వస్తాయి.
ఎస్.
ఓకే, బట్ ట్రూత్ అనేది ఒకటి ఉంటుంది, అది ఎప్పుడైనా ఎవరైనా రియలైజ్ అవ్వాల్సిందే. ఆ Realise అయినప్పుడు సరదా తీరిపోద్ది.
Correct.
కాబట్టి కేవలం ఈ నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఈ భూమండలం మీద ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి.
ఎస్.
మన ఇంటి దగ్గర నుంచి మొదలు పెడితే, మన కంపెనీ నుంచి దగ్గర మొదలు పెడితే, ఎన్నో రకాల, అంటే కంప్లీట్ ప్రపంచం వైపు వరకు అన్ని రకాల నెగటివిటీ, అంటే ఈ నెగటివ్ ఇన్ఫ్లుయెన్స్ అన్నది ఈ ప్రపంచ పతనానికి కారణమవుతోంది.
Yes. ఎస్.
ఏదైనా మంచి జరుగుతుందంటే అతి కొద్ది మంది ఉన్నటువంటి వాళ్ళ వల్లే ఈ కనీసం ఇంతైనా మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం.
Yes.
This is more important topic. ఇది దీన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
సో ఇంత అద్భుతమైన మెసేజ్ ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞత.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాళ ఎపిసోడ్ ఇన్ఫ్లుయెన్స్ పైన. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.